అందరికీ నమస్కారం. మరిపెడలో వదిన వాళ్ళింట్లో సౌందర్యలహరి పారాయణం.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాననపద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
నారద ఉవాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం
శక్త్యా నియుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతస్మారాజ్యం హరిహర విరంచాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. తదీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహభవం విరంచి సంచిన్వన్ విరచయతి లోకానవికలం. వహత్యేనం శౌరీ కథమపి సహస్రేణ శిరసాం హరः సంక్షుబ్ధైనం వదతి వసితో ధూలనమిదం. అవిద్యానాం హంతస్తిమిరమిహిరద్వీప.
జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం. విద్యాలక్ష్మి సదా పాలయ మాం. దిమి దిమి దిందిమి దిందిమి దింది దుందిమి నాద సంపూర్ణమయే గుమ గుమ గుంగు పురము చేరి నా వడలు అచలాంశ నీ పురము చేరి నీ పాదముద్రలో.
నెగడాలి తల్లి, నీ పాదముద్రలో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్పింతునమ్మ, నా మనవి లాలించి నను బ్రోవుమమ్మ, నా మనవి లాలించి నను బ్రోవుమమ్మ. శాంతమంగళం శంకరుని ప్రియ సతివే పార్వతీ రూపమే భద్రకాళి మూర్తయే శాంతమంగళం. వాసవాంబాయ చరిత మీనాక్షి నేత్రాయ ఆదిశక్తి రూపిణే సర్వమంగళం సర్వమంగళం సర్వమంగళం.
అమ్మవారి దయతో సౌందర్యలహరి పారాయణం ఏకాదశి సందర్భంగా ఉమా వదిన వాళ్ళ ఇంట్లో అయ్యింది. మరి ఈరోజు శ్రావణ మాసంలో ఏకాదశి సౌందర్యలహరి పారాయణం, ఈరోజు ఇండిపెండెన్స్ డే కూడా కదా. ఇలా ఫ్రెండ్స్తో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నాము అమ్మ దయ వల్ల.